మేమెంతో, ఓటు మనదే, గెలిపిద్దాం ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను, గెలిపిద్దాం ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను, బీసీ అభ్యర్థులను గెలిపిద్దాం, బీసీల ఆత్మగౌరవాన్ని నిలబెడదాం, బీసీల ఆత్మగౌరవాన్ని.
మాకంత, సీటు మనదే. గెలిపిద్దాం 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 గెలిపిద్దాం, కాపాడదాం, నిలబెడదాం నిలబెడదాం.
ఓటు మనదే, ఓటు మనదే, మేమెంతో, బీసీ అభ్యర్థుల ఐక్యత, బీసీ ఉపాధ్యాయుల ఐక్యత.
సీటు మనదే, సీటు మనదే, మాకంత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లకు హృదయపూర్వకంగా మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీలు, అభ్యర్థులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ఇది రెఫరెం రెఫరెండంగా భావిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలు ఒక సెమీఫైనల్ లాంటివి. ఈ ఎన్నికల్లో ఏ వాదం గెలిస్తే, ఎవరు గెలిస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో వాళ్ళే రాష్ట్రంలో ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటారు. ఈరోజు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో సగం జిల్లాలు ఎన్నికలలో ఉన్నాయి. ఇటు నల్గొండ నల్గొండ ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, అటు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మరియు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపాధ్యాయ సంఘాలకు మేము విజ్ఞప్తి చేసినాం, బీసీలకు అవకాశం ఇవ్వండి, అరవై శాతం పైగా బీసీలు ఉన్నాం, బీసీలకు అవకాశం ఇస్తే మేము ఓటేసి గెలిపిస్తామని చెప్పి ఉపాధ్యాయ సంఘాలకు మేము విజ్ఞప్తి చేశాం. అదేవిధంగా రాజకీయ పార్టీలకు కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ నుంచి రాజకీయ పార్టీలకు కూడా మేము కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్కు విజ్ఞప్తి చేసాం. బీఆర్ఎస్ అయితే ఎన్నికల బరిలోనే లేదు, ఇక మిగిలింది కాంగ్రెస్, బీజేపీ. కానీ ఉపాధ్యాయ సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఎవరు కూడా బీసీలకు టికెట్లు ఇవ్వకుండా గెలుపు గుర్రాల పేరుతోటి బీసీలను నిర్లక్ష్యం చేస్తూ, బీసీలను అవమానిస్తూ ఐదు శాతం ఉన్న ఐదు శాతం కూడా లేనటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకే టికెట్లు ఇవ్వడం జరిగింది. మేము అంటున్నాం, ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం మేము అడుగుతున్నాం. ప్రజాస్వామ్యం అంటే అన్ని కులాలకు అన్ని వర్గాలకు సమాన అవకాశాలు దక్కాలి. అది సమాన అవకాశాలు దక్కనప్పుడు ఇది ప్రజాస్వామ్యం ఎట్లవుతుంది? ఈరోజు ముఖ్యంగా పిఆర్టీయు పిఆర్టీయు అంటే progress progress recognised teachers union P R T U అంటే. కానీ దాని పేరు మార్చుకొని దాని స్వరూపం మార్చుకొని పి అంటే పక్కా, ఆర్ అంటే రెడ్డి, టీ అంటే టీచర్స్, you అంటే యూనియన్, పక్కా రెడ్డి టీచర్స్ యూనియన్ అయిపోయింది. మేము ఏదో ఆరోపణలు చేయడానికి ఈ మాటలు చెప్తలేము. ఒకవేళ పిఆర్టీయూకే ప్రజాస్వామ్య దృక్పథం ఉంటే రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో ఇప్పుడు పిఆర్టీ పోటీ చేస్తుంది. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి శ్రీపాల్ రెడ్డిని పెట్టారు. అదేవిధంగా ఖమ్మం సారీ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదకు ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి వంగ మహేందర్ రెడ్డిని పెట్టారు. రెండు అవకాశం వస్తే రెండు రెడ్లకే ఇచ్చారు. ఒకటి రెడ్డికి, ఒకటి కనీసం ఒక బీసీకి అని ఇవ్వలే. అంటే మాది వంద శాతం బాజాప్తా, మాకు సిగ్గు ఎగ్గు ఏమీ లేదు, మేము రెడ్లకే ఇస్తాము. మీ బీసీ టీచర్లు మీకు సత్తా ఉంటే, మీకు దమ్ముంటే, మీకు చీమునెత్తులుంటే, మీరు నిజంగా బీసీ బిడ్డలు అయితే మీ ఓటు మీరు వేసుకొని గెలిపిర్రబాయ్ అని ఒక సవాల్ విసిరారు ఈరోజు. మేము ఇస్తాం, బరాబర్ ఇస్తాం, రెడ్లకే ఇస్తాం, రెడ్లే గెలిచేటోళ్ళని ఇలా పిఆర్టీ ఇచ్చింది. అదేవిధంగా పట్టభద్రులైన ఎమ్మెల్సీ నుంచి ఈరోజు బీజేపీ అంజిరెడ్డికి ఇచ్చాది, అదేవిధంగా కాంగ్రెస్ నరేందర్ రెడ్డికి ఇచ్చారు. ఇవన్నీ ఇవన్నీ ఎంత బద్మాష్ పార్టీలు అంటే బీసీ కులగణన చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ అంటది. రాహుల్ గాంధీ నుంచి రేవంత్ రెడ్డి వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీసీ కులగణన చేస్తున్నాం అటు చూడు, బీసీ కులగణన చేస్తున్నాం, ఎవరి వాటా వాళ్ళకు దక్కాలి అని చెప్పి ఎవరి వాటా వాళ్ళకు దక్కాలి అని చెప్పి రాహుల్ గాంధీ అంటాడు. మరే బీసీ కులగణన దేనికి చేశారు? బీసీ కులగణన చేసి ఎవరి వాటా ఎందుకు ఇచ్చారు? పేరుకేమో బీసీ కులగణన చేస్తారు, టికెట్లేమో రెడ్డిలకు ఇస్తారు. సిగ్గు ఎగ్గు ఉండాలి కదా కాంగ్రెస్ పార్టీకి. ఇవాళ అసెంబ్లీలో నలభై మూడు మంది రెడ్లు ఉన్నారు ఎమ్మెల్యేలు. అసెంబ్లీలో నలభై మూడు మంది రెడ్లు ఉన్నారు. ఐదు శాతం కూడా లేనటువంటి రెడ్లు నలభై మూడు మంది అసెంబ్లీలో ఉంటే ఇవాళ మళ్ళొక ముగ్గురు రెడ్లు, శ్రీపాల్ రెడ్డి, మహేందర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, తర్వాత ఇంకొక ఇంకొక రెడ్డి, ఇంకొక రెడ్డి, అంజిరెడ్డి, లచ్చిరెడ్డి, పుల్లారెడ్డి, మొత్తం ఎవరు చూసినా are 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 మొత్తం రెడ్డి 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 రెడ్డి. ఏ పార్టీ చూసినా ఏ యూనియన్ చూసినా రెడ్లకే ఇస్తున్నారు. అంటే మళ్ళీ పొరపాటునో గ్రహపాటునో రెడ్లను గెలిపిస్తే ఇప్పుడున్న నలభై మూడు మంది రెడ్లకు ఈ ముగ్గురు రెడ్లు పోయి నలభై ఆరు మంది రెడ్లు అవుతారు తప్ప ఏమీ ప్రయోజనం లేదు. నేను అంటున్నా, ఈరోజు బీసీలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక చారిత్రాత్మకమైనటువంటి సందర్భం ఏర్పడ్డది ఇప్పుడు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు రెండు పార్టీల మధ్యన ఎన్ని జరిగే ఎన్నికలు కావు, రెండు పార్టీల మధ్యన జరిగే ఎన్నికలు కావు, ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగే ఎన్నికలు కావు, రెండు పార్టీల మధ్యన జరిగే ఎన్నికలు కావు ఇవి, ఇద్దరు మధ్యన జరిగే వ్యక్తులు వ్యక్తుల మధ్యన జరిగే ఎన్నికలు కావు, రెండు కులాల మధ్యన జరిగే ఎన్నికలు ఇవి. దయచేసి చీమునెత్తురు ఉన్నటువంటి బీసీ బిడ్డలు నేను విజ్ఞప్తి చేస్తున్నా, రెడ్డి వర్సెస్ బీసీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో బడుగుల ఆత్మగౌరవానికి, బలిసినోళ్ళ ఆధిపత్యానికి మధ్య జరిగే ఎన్నికలు ఇవి. బడుగుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే బీసీలను గెలిపించాలి. బలిసినోళ్లను మళ్ళా నలభై మూడు మంది రెడ్లను పంపిస్తే వాళ్ళు ప్రశ్నించే గొంతులు కావు. ఈ రెడ్లను గెలిపిస్తే పైరవీలు చేసే గొంతులు అవి. రేపు సచివాలయంలో, అసెంబ్లీలో పైరవీలు చేసుకుని వాళ్ళ ఆస్తులు పెంచుకొని వాళ్ళ వ్యాపారాలను కాపాడుకుని వాళ్ళు రేవంత్ రెడ్డి దగ్గర మోకారిల్లేటోళ్ళే తప్ప పట్టభద్రుల గురించో ఉపాధ్యాయ సమస్యల గురించో కొట్లాడేటువంటి వాళ్ళు కాదు. అవకాశవాదుల అవకాశదార రాజకీయాలకు ఇవాళ కేరాఫ్ అడ్రస్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థులు. రెడ్లు రెడ్లకు మేము వంద వంద శాతం వ్యతిరేకం కాదు. బక్క రెడ్లకు, పేద రెడ్లకు, ఇప్పటికి కూడా వార్డు మెంబర్ కానటువంటి రెడ్లకు వ్యతిరేకం కాదు. మా నోటికాడు ముద్దను గుంజుకొని గద్దొచ్చి కోలి కోడిపిల్ల నేసుకపోయినట్టు మా సీట్లను మా ఓట్లను కొల్లగొట్టేటువంటి రెడ్డి ఆధిపత్య పటేళ్లకు మాత్రమే వ్యతిరేకం. కాబట్టి ఈ పటేళ్ల ఆధిపత్య రాజకీయాలను తెలంగాణలో పాతరబెట్టాలి, రాజకీయంగా వీళ్ళని సమాధి చేయాలి. అప్పుడే బీసీలకు తెలంగాణలో విముక్తి వస్తుంది. ఈరోజు ఇక్కడ కనుక బీసీలను కనుక ఇలా బీసీల తరపున నల్గొండ, ఖమ్మం, వరంగల్ నుంచి ఒక బీసీ బిడ్డ పూల రవీందర్ గారు పోటీ చేస్తున్నారు. పూల రవీందర్ గారికి బీసీ బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. పూల రవీందర్ గెలుపు రేపు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ చిత్రపటానికి మలుపు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఒక బీసీ బిడ్డను గెలిపిస్తే ఒక బీసీ బిడ్డను గెలిపిస్తే రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో వంద శాతం చెప్తున్న తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి కావడం ఖాయం, బీసీలకు రాజకీయ అధికారం రావడం ఖాయం. ఇక్కడ నేను అందుకనే ఇంతకుముందు మొదటగా మాట్లాడినప్పుడు ఇది సెమీఫైనల్ అని చెప్పాను. ఇక్కడ ఎవరు గెలిస్తే రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో వాళ్ళే ఉంటారని చెప్పారు. ఇక్కడ మీరు బీసీని గెలిపిస్తే బీసీ ఉంటాడు, రెడ్డని గెలిపిస్తే రెడ్లు ఉంటారు. కాబట్టి ఇవాళ వంద వంద శాతం బీసీల విజయం ఖాయమైపోయింది. తొంభై శాతం ఉన్నటువంటి తొంభై శాతం ఓట్లున్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు గెలుస్తారా? తొమ్మిది శాతం కూడా లేనటువంటి అగ్రకుల అభ్యర్థులు గెలుస్తారా? ఈ ఎన్నికల్లో ఇవాళ తేల్చుకోవాలి. ఇప్పుడు జరిగేది ఓట్ల యుద్ధం. ఇది ఈ ఓట్ల యుద్ధంలో ఇది ధర్మయుద్ధం. ఈ ఓట్ల యుద్ధంలో ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకుని బడుగు బలహీన వర్గాలంతా అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి ఓటు పోటుతోటి ఈ రెడ్ల ఆధిపత్య రాజకీయాలను తెరదించాలని చెప్పి, ఈ రెడ్ల ఆధి ఆధిపత్య రాజకీయాలకు పులి స్టాప్ పెట్టాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ మనం గనక ఈ రెడ్ల ఆధిపత్యానికి చెక్ పెట్టకపోతే ఇప్పుడు నలభై మూడు మంది పోయి రేపు నియోజకవర్గాల పునర్విభజన చెందిన తర్వాత ఇవాళ ఎనభై మంది అవుతారు, డబల్ అవుతారు రెడ్లు. బీసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే బీసీ ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీలు నలభై రెండు మంది ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇరవై మంది పడిపోయారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఇరవై మంది పడిపోయారు. రెండు వేల పద్దెనిమిదికి వచ్చే వరకల్లా పద్దెనిమిది మంది పడిపోయారు. ఇప్పుడు పదిహేడు మందికి వచ్చారు. ఇలా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న ప్రాంతాల్లో కూడా ఒక నల్గొండ జిల్లాలో ఒకే ఒక బీసీ ఎమ్మెల్యే, వరంగల్ జిల్లాలో ఇద్దరు బీసీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఒక బీసీ ఎమ్మెల్యే కూడా లేడు. మొత్తం వాళ్ళే. అంటే ఈ ఎమ్మెల్సీ జరిగే ప్రాంతాల్లో కూడా కనీసం ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా లేరు. ఆ తర్వాత ఎమ్మెల్సీలు ఉన్నారంటే ఎమ్మెల్సీలు కూడా లేరు. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు ఇప్పుడు వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టులు ఎవరికి వచ్చినాయి? ఒక పటేల్ రమేష్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చినాయి, పటేల్ రమేష్ రెడ్డికి వచ్చింది. అదేవిధంగా గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు, ఆయన పేరేందో నాకు తెలియదు, అమిత్ రెడ్డి అట, అమిత్ రెడ్డి. ఆ తర్వాత ఇంకొక రెడ్డి, ముగ్గురు రెడ్లకు వచ్చాయి. అంటే నామినేటెడ్ పోస్టుల్లో కూడా బీసీలకు ఇచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి చీము నెత్తురున్నటువంటి బీసీ బిడ్డలు ఓటు అనే ఆయుధాన్ని ఇప్పుడు బ్రహ్మాండంగా ఉపయోగించండి. ఈ ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగిస్తే ఇప్పటికే నేను చివరిగా చెప్పేది ఏంటంటే, నేను ఎందుకు రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి ఖాయమని చెప్తున్నా, ఇప్పటికే బీజేపీ బీసీ సీఎం అనే నినాదం ఎత్తుకున్నది. నిన్నగాక మొన్న హైదరాబాద్లో గాంధీ భవన్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారే ఇవాళ చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఐదేళ్ళు ఆయనే ఉంటాడు, కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకే వచ్చే ముఖ్యమంత్రి మాత్రం బీసీ ముఖ్యమంత్రి అవుతాడని గాంధీ భవన్ సాక్షిగా వారే చెప్పారు. అదేవిధంగా నిన్నగాక మొన్న హైదరాబాద్లో మీడియా సమావేశం, బీఆర్ఎస్ పార్టీ విస్తృతస్థాయి సమావేశం పెట్టాడు. ఆయన ఎవరు? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆయన పదమూడు నెలలకు నిద్రమత్తు పోయి పదమూడు నెలల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చి, వచ్చేది మేమే, కాంగ్రెస్ పార్టీ మొత్తం వంద శాతం గ్రాఫ్ పడిపోయింది, వచ్చేది మేమే అంటున్నారు. నేను అంటున్న కేసీఆర్ గారికి నేను కొన్ని సలహాలు సూచనలు చేయదలుచుకున్నా. నువ్వు మళ్ళా మూడోసారి మీ పార్టీ అధికారం రావడం రావడం అంటే అది కల్లా రాదు. ఎందుకు రాదు అంటే మీరు రావాలంటే కొన్ని సూచనలు చేస్తున్నాం కేసీఆర్ గారికి. మీ పార్టీ అధ్యక్షునిగా బీసీని పెట్టండి ఫస్ట్. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా ఒక బీసీని పెట్టండి. రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు పదకొండు సార్లు అధ్యక్షుడైతే ఒక్కసారి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక బీసీకి అవకాశం ఇవ్వలే. ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి బీసీ అధ్యక్షుని పెట్టకపోతే ముఖ్యమంత్రి అభ్యర్థి అయినా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఒక బీసీ ఉన్నాడు, బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా బండి సంజయ్ చేశాడు, లక్ష్మణ్ చేశాడు, రేపు మాపో మళ్ళీ ఒక బీసీకి ఇస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు లేడు, వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా లేడు, కనీసం జనరల్ సెక్రటరీ లేడు. కే కేసీఆర్ పోతే కేటీఆర్, కేటీఆర్ పోతే హరీష్ రావు, హరీష్ రావు పోతే కవిత, కవిత పోతే సంతోష్ రావు. సపరివార కుటుంబ సమేతంగానే ఉంది తప్ప పార్టీ బీసీలకు సామాజిక న్యాయానికి అసలు ఛాన్సే లేదు. మీకు నిజంగా అధికారం రావాలనుకుంటే కేసీఆర్ చెప్తున్నా, మీరు బీసీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీని మేము అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తానని ప్రకటించండి, అప్పుడు అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైకి లేపినా బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాదు. అదేవిధంగా కవిత గారికి నేను, కవిత ఈ మధ్యన ఆమె స్కాములు ఓనికనో స్కీములు ఓనికనో ఎందుకు మాట్లాడుతుందో మాకు తెలియదు, కానీ బీసీ బీసీ అని మాట్లాడుతుంది. దళితులు వస్తున్నటువంటి చైతన్యాన్ని పక్కదారి మళ్లించడానికి కేసీఆర్ గారు వాళ్ళ నాయన దళిత ముఖ్యమంత్రి నినాదం ఎత్తుకున్నాడు. దళితులు దళిత ముఖ్యమంత్రి దళితుల్ని సీఎం చేస్తున్నాడు, దళితుల్ని రాజకీయంగా సమాధి చేశాడు. ఆ దళిత ఉప ముఖ్యమంత్రి రాజయ్యను మెడలు బట్టి బర్తరఫ్ చేశాడు దళిత సీఎం అని. మళ్ళీ ఈమె బీసీ బీసీ అంటున్నది కవిత గారు. నేను అంటున్నా మీ అమ్మగారు బీసీ కాదు, మీ అత్తగారు బీసీ కాదు. ఎవరు బిడ్డ బిడ్డ అంటే ఒక ఆమె వెనకడికి ఎక్కెక్కి ఏడుస్తుందట. ఇవాళ మరి నా సరే ప్రజాస్వామ్యంలో మేము బీసీ గురించి మాట్లాడొద్దు అంటే మాట్లాడు, కానీ రాజకీయ మైలేజ్ కోసం రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడితే మేము సహించము. ఇవాళ మేము అంటున్నాం కవిత గారికి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి అవకాశం ఇస్తున్నాం. మీరు నిజంగా బీసీ అని మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు పార్టీలకు అతీతంగా బీసీ అభ్యర్థులు ఇక్కడ పూల రవీందర్ గారు, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ నుంచి ఒక ప్రసన్న హరికృష్ణ గారు, అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నుంచి ఒక మల్క కొమరయ్య గారు, ఈ ముగ్గురు బీసీ బిడ్డలు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఈ ముగ్గురికి మేము మద్దతు ఇస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ఉందంటే ఇప్పుడు యుద్ధం చేయరా అంటే లేదు, నేను వారం రోజుల తర్వాత వచ్చి యుద్ధం చేస్తా అన్నట్టుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులను పెట్టకుండా, పోటీ చేయకుండా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలను డైవర్ట్ చేయడానికి ఎట్లా వీళ్ళు బీసీలు గెలుస్తారు, బీసీ వాదం పోతుంది అని చెప్పి కేసీఆర్ గారు ఏం చెప్తాడంటే, త్వరలోనే పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయి, ఆ ఉప ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో గెలుస్తామంటుండు. మీకు దమ్ముంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలి కదా. ఇప్పుడు గెలవ ఇప్పుడు పోటీ చేయకుండా ఎప్పుడో వచ్చేటువంటి వస్తాయో రావో తెలియనటువంటి ఉప ఎన్నికల్లో చెప్తున్నాడు. అందుకోసం మీరు పోటీ చేయలేదు కదా. కవిత గారికి నేను చెప్తున్నా, ఇప్పుడు ఈ ముగ్గురు ఎమ్మెల్సీ బీసీ ఎమ్మెల్సీలు ఉన్నారు. మీరు నిజంగా బీసీలపై చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు బీసీల వాదం ఎత్తుకుంటే, మీరు తక్షణమే మీ నాయనకి చెప్పి బీఆర్ఎస్ పార్టీ నుంచి బీసీ ఎమ్మెల్యేలకు బేషరతుగా మద్దతు ఇవ్వాలి. మీరు కవిత గారు, మేము ఎట్టయితే ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ప్రజాక్షేత్రంలో ఉన్నామో, కవిత గారు కూడా పార్టీలకు అతీతంగా బీసీ ఎమ్మెల్యేలకు మద్దతు అని చెప్పి మాతో కలిసి రావాలి. బీసీ ఎమ్మెల్సీ అభ్యర్థులకు బేషరతుగా మద్దతు ఇవ్వాలి. అప్పుడే కవిత గారిని నమ్ముతాం తప్ప ఓట్ల కోసమో సీట్ల కోసమో బీసీలలో వస్తున్నటువంటి చైతన్యాన్ని విచ్ఛిన్నం చేయాలి, బీసీలలో వస్తున్నటువంటి రాజ్యాధికార స్పృహను, బీ రోజు రోజుకు పెరుగుతున్నటువంటి బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించాలనే ఉద్దేశంతో మాట్లాడితే మాత్రం బీసీ సమాజం ఎప్పటికీ మిమ్మల్ని క్షమించదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి ఈ బడుగులకు, బడుగుల ఆత్మగౌరవానికి, బలిసినోళ్ళ ఆధిపత్యానికి జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి. ఉపాధ్యాయ సమాజం అంతా దయచేసి చెప్తున్నా, ఈ రెడ్ల రాజకీయాలకు, అదేవిధంగా వాళ్ళ డబ్బులకు, వాళ్ళ లిక్కర్ సీసలకు, వాళ్ళ ప్రలోభాలను ఎక్కడికక్కడ నిరాకరించి వాళ్ళ బొందబెట్టి ఒక బీసీ బిడ్డలను గెలిపించడం ద్వారా భవిష్యత్తులో బీసీల రాజ్యాధికారానికి పునాది రాయాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.